పొద్దున్నే లేచి లేవగానే ఓ కప్పు వేడివేడి చాయ్ కడుపులో పడందే ఏమీ తోచదు. కానీ తాగే ముందు మంచిదని కొందరు, మంచిది కాదని కొందరు చెప్పిన మాటలు గుర్తొస్తుంటాయి. అయినా సరే అలవాటును ఆపుకోలేరు. అయితే ఇప్పుడు వారి భయాన్ని పటాపంచలు చేస్తూ US FDA టీని ఆరోగ్యకరమైన పానీయంగా గుర్తించినట్లు పేర్కొంది. నార్త్ ఈస్టర్న్ టీ అసోసియేషన్ మరియు Indian Tea Association Food and Drug Administration Camellia sinensis తమ పరిశోధనల్లో టీని ఆరోగ్యకరమైన పానీయంగా గుర్తించింది. డిసెంబర్ 19న FDA ఆరోగ్యకరమైన పోషక కంటెంట్ క్లెయిమ్ను అప్డేట్ చేసే తుది నియామకాన్ని ప్రకటించింది. ఇది వినియోగదారులకు ఆహార సిఫార్సులకు అనుగుణంగా ఉండే ఆహారాలను గుర్తించడంలో సహాయపడుతుంది. ఈ అప్డేట్లో భాగంగా కామెల్లియా సినెన్సిస్ నుండి తయారైన టీ ఇప్పుడు ఆరోగ్యకరమైన హోదాకు అర్హత పొందింది. Tea Association of the USA president Peter F Gogi ప్రపంచ తేయాకు పరిశ్రమకు అద్భుతమైన వార్తగా గుర్తింపునిచ్చి ఆరోగ్యాన్ని ప్రోత్సహించే పానీయంగా టీని మార్కెట్ చేసే సామర్థ్యాన్ని హైలైట్ చేసింది. అదేవిధంగా NETA సలహాదారు మరియు టీ బోర్డ్ ఆఫ్ ఇండియా మాజీ వైస్ చైర్మన్ బిద్యానంద బోర్కా కోటి తన హర్షం వ్యక్తం చేశారు. FDA యొక్క గుర్తింపుతో మేము సంతోషిస్తున్నాము. ప్రపంచవ్యాప్త పరిశోధనలు టీ యొక్క ఆరోగ్య ప్రయోజనాలను నొక్కి చెబుతున్నాయి. టీని ఒక వెల్నెస్ మరియు జీవనశైలి పానీయంగా ప్రచారం చేయాలని మేము భారత ప్రభుత్వాన్ని కోరుతున్నాము అని ఆయన చెప్పారు. అయితే ఈ హోదా కామెల్లియా సినెన్సిస్ నుండి తీసుకోబడిన టీకి మాత్రమే వర్తిస్తుంది, మూలికా కషాయాలకు కాదు అని FDA వివరించింది. దేశంలోని అతి పురాతన టీ ఉత్పత్తిదారుల సంస్థ ఇండియన్ టీ అసోసియేషన్ పరిశ్రమకు ల్యాండ్ మార్క్గా నిర్ణయాన్ని స్వాగతించింది. FDA తన నవీకరించబడిన ప్రమాణాల ప్రకారం అధికారికంగా టీని ఆరోగ్యకరమైన పానీయంగా గుర్తించినందుకు ఇండియన్ టీ అసోసియేషన్ సంతోషిస్తుంది. దీని వలన తయారీదారులు టీ ఉత్పత్తులను ఆరోగ్యకరమైన క్లెయిమ్తో స్వచ్ఛందంగా లేబుల్ చేయడానికి అనుమతిస్తుంది. టీలో ఉన్న యాంటీ ఆక్సిడెంట్లు అనేక ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉంది. అందువలన ఒక ప్రత్యేక గుర్తింపును పొందింది.